మేము నేషనల్ హైవే పీడీ గారిని ఒకటే అడిగామండి, ఈ హైవేకి మీరు ఏదైతే గాజువాక aganam pudi మీదుగా అనకాపల్లి వెళ్తున్నటువంటి హైవే, ఇది నేషనల్ హైవే అయితే వైన్ షాపులు ఎందుకు రన్ అవుతున్నాయి చెప్పండి చెప్పి ఒకటి అడిగామండి. అలాగే దీనికి ఏ నంబర్ డిజిగ్నేట్ అయ్యిందని, జనరల్గా నేషనల్ హైవేకి ఒక నంబర్ ఉంటుంది. దీని నంబరు వాళ్ళు ఏమంటారంటే ఇది ఎన్హెచ్ సిక్స్టీన్ అంటున్నారు. ఎన్హెచ్ సిక్స్టీన్ ఈ నంబర్ అయితే మరి అటు ఆనందపురం నుంచి వెళ్ళే నంబర్ ఏమవుతుంది? ఆనందపురం నుంచి పెందుర్తి మీదుగా వెళ్తున్నటువంటి దానికి నాకు తెలిసి దాన్ని నేషనల్ హైవే సిక్స్టీన్ కింద నోటిఫై చేశారు. అది ఎప్పుడైతే నోటిఫై చేశారో this is deemed deemed cancelled అనమాట. ఈ ఈ నంబర్ లేదు దీనికి. మళ్ళీ దీనికి కాదు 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 నేషనల్ హైవే ఫైవ్ అనేది ఫస్ట్లో డిజిగ్నేట్ చేశారు, దాన్ని సబ్సిక్వెంట్గా నేషనల్ సిక్స్టీన్ కింద చేశారు. ఇప్పుడు నేషనల్ హైవే సిక్స్టీన్ కిందే ఉంది. అసలు నేషనల్ హైవే సిక్స్టీన్ ఏదంటే కొత్తగా ఆనందపురం నుంచి పెందుర్తి మీదుగా వెళ్తున్నటువంటి అనకాపల్లికి ఆ రోడ్ని నేషనల్ సిక్స్టీన్ కింద డిజిగ్నేట్ చేసి చేశారు. ఎప్పుడైతే అది డిజిగ్నేట్ చేశారో ఇది నేషనల్ హైవే సిక్స్టీన్ కింద డ్రాప్ అయిపోయినట్టు లెక్క. మేము అదే క్లారిఫై చేయమన్నాం నేషనల్ హైవే పీడీ గారికి, మీరు ఇది నేషనల్ హైవే సిక్స్టీనా, సిక్స్టీన్ అయితే మరి ఆ రెండు రెండు రోడ్లకు ఒకటే నెంబర్ ఉంటుందా, అది ఎక్కడైనా పాసిబిలిటీ ఉంటుందా, టెక్నికల్గా మాకు చెప్పమని చెప్పాం. అదే క్లారిఫికేషన్ ఏపీఈపీడీసీఎల్ నుంచి కూడా మేము తీసుకోమన్నాం. ఇప్పుడు మీరు మీరు ఎవరో ఒక లెటర్ పెట్టి ఎన్ఎస్ సిక్స్టీన్ మీరు ఒక పవర్ కనెక్షన్ ఇచ్చేయమంటే ఎలాగ ఇచ్చేస్తారు? ఇవ్వాల్సింది నేషనల్ హైవే సిక్స్టీన్ అంటే దీనికి ఒక నెంబర్ ఉంటే ఆ నెంబర్ పెట్టాలి. రోడ్డు ఒకటే నెంబర్ని అన్ని రోడ్లకి చూపించేస్తే అవదు. ఇంకోటి ఏమన్నామంటే ఇప్పుడు అర్బన్ ఏరియాస్లో ముఖ్యంగా మనం ఇంకో విషయం, సర్వీస్ రోడ్స్ ఉండాలని, సర్వీస్ రోడ్స్ ఉండాలి. సర్వీస్ రోడ్స్ వీళ్ళు ఏం చేస్తున్నారంటే సర్వీస్ రోడ్స్ చేయట్లేదు. సర్వీస్ రోడ్స్ మొత్తం సర్వీస్ రోడ్స్ కావచ్చు, సెంట్రల్ డివైడర్ కావచ్చు, లైటింగ్ కావచ్చు, ఇంకా ఆ డెవలప్మెంట్ అంతా కూడా గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా జీవీఎంసీ తీసుకుంటుంది. సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే డెవలప్మెంట్ అంతా జీవీఎంసీ పెడుతున్నారు, దానికి వచ్చి వైన్ షాపులు కూడా పైన ఇచ్చేశారు. నేషనల్ హైవే పాలసీ ప్రకారంగా వైన్ షాపులు ఉండకూడదు, వైన్ షాపులు మూడు వందల మీటర్ల అవతల ఉండాలి. సో ఆ మూడు వందల మీటర్లు కాకుండా ఈ రోడ్డు మీద రోడ్డు కానుకునే పెట్టారంటే నేషనల్ హైవే ఎందుకు వస్తుంది? ఇది మేజర్ డెవలప్మెంట్ రోడ్ అవ్వాలి. సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ వాస్తవాలన్నీ కూడా దాసి దీని మీద టోల్ పెట్టి అన్యాయంగా కలెక్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. కనుక నాకు మీరు ఈరోజు నన్ను గెలిపించుకున్నారు, గెలిపించారు కనుక ప్రజలందరూ అడుగుతున్నారు వైన్ షాపులు మీరు నేషనల్ హైవేకి ఆ వైన్ షాప్ ఉంటుందా అనుకుని దానికి సమాధానం చెప్పమంటున్నారు. అలాగే డెవలప్మెంట్ నేషనల్ హైవే చేస్తుందా జీవీఎంసీ చేస్తుందని అడుగుతున్నారు, దానికి సమాధానం చెప్పమంటున్నారు. అదే క్లారిఫికేషన్ మేము మరి వాళ్ళు కూడా అడగడం జరిగింది.
కరెంటు పెట్టినటువంటి వారికి. సో దానికి సమాధానం చెప్పలేక వాళ్ళు మూయడం జరిగింది. అందుకే అన్నాను, మేము మా రేపు మీరు ఏమైనా చేయాలన్నా సరే మాకు సమాధానం చెప్పండి. ఈ రోడ్డు డెవలప్మెంట్ చేయకంటే మీరు డబ్బులు వసూలు చేయడం కరెక్ట్ కాదు. జీవీఎంసీ డెవలప్ చేస్తుంది. నేషనల్ హైవే ఆల్రెడీ ఆరు దాని మీద రెండు టోల్లు కలెక్ట్ చేస్తున్నారు అవతల సైడ్. సో ఇది కారణం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.